అయితే రాబోతున్నాయి. దేశవ్యాప్తంగా జరిగినటువంటి పార్లమెంట్ ఎన్నికలతో పాటు అలాగే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రిజల్ట్ కూడా రాబోతున్నాయి. సో ఆంధ్రప్రదేశ్లో అయితే ఎవరు గెలవబోతున్నారనేది ఒక స్పష్టత అయితే రావడం జరిగింది. సో ఇక ఒడిశా గురించి మనం ఈరోజు చర్చించుకున్నాం. మన పక్క రాష్ట్రమైన ఒడిశాలో ఈసారి తీర్పు అన్నది చాలా ఆసక్తికరంగా ఉంది. సో దేశవ్యాప్తంగా కూడా ఒడిశా వైపే చూస్తున్నారు. ఎందుకంటే ఒడిశాలో నవీన్ పట్నాయక్ కంటిన్యూగా ఐదు సంవత్సరాలు, అంటే ఫైవ్ టైమ్స్ ఐదు ఇరవై ఐదు సంవత్సరాలు ఆయన ఒడిశా రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా దిగ్విజయంగా నిర్విరామంగా కొనసాగుతున్నారు. భారతదేశంలో ఏ రాజకీయ నాయకుడికి కూడా ఇటువంటి అదృష్టం దక్కలేదని చెప్పొచ్చు. సో ఈసారి ఎన్నికలు జరిగాయి కదా, మన ఆంధ్రప్రదేశ్తో పాటు వారికి కూడా శాసనసభ ఎన్నికలు జరగడం జరిగింది. సో ఈసారి ఒడిశాలో మళ్ళీ నవీన్ పట్నాయకే ఆరోసారి ముఖ్యమంత్రి అవుతారా, లేకపోతే ఈసారి బీజేపీ బోని కొడుతుందా అనేది చాలా ఆసక్తికరంగా మారినటువంటి అంశం. సో ఎగ్జిక్యూటివ్ పోల్స్ అన్నీ కూడా ఒకటో తారీఖు చెప్పినటువంటి ఫలితాలు చూసుకున్నట్లయితే ఈసారి ఒడిశాలో బీజేపీ విజయ్ దుందుబి మోగించే అవకాశాలు కనిపిస్తున్నాయి. అందరికీ గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, మిత్రులందరికీ శుభోదయం. మరికొద్ది గంటల్లో కౌంటింగ్ అనేది ప్రారంభమవుతుంది. సో దేశవ్యాప్తంగా జరిగిన పార్లమెంటు ఎన్నికలతో పాటు కొన్ని రాష్ట్రాల్లో జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల ఫలితాలు కూడా వెలువడనున్నాయి. సో ఆంధ్రప్రదేశ్లో ఎవరు గెలుస్తారు అన్నది ఒక క్లారిటీ అయితే వచ్చేసేసింది. సో ఇక మన పక్క రాష్ట్రమైనటువంటి ఒడిశా తీర్పుపై దేశవ్యాప్తంగా ప్రజలు ఆసక్తి కనబరుస్తున్నారు. ఎందుకంటే ఒడిశా రాష్ట్రానికి వరుసగా ఐదు సార్లు నిర్విరామంగా దిగ్విజయంగా నవీన్ పట్నాయక్ సారథ్యంలోని బిజు జనతాదళ్ పార్టీ విజయం సాధించడం జరిగింది. సో ఈసారి ఆరోసారి కూడా అక్కడ నవీన్ పట్నాయక్ గెలిచారంటే దేశ రాజకీయాల్లో అత్యధిక కాలం ముఖ్యమంత్రిగా ఓటమిరుగని నేతగా నవీన్ పట్నాయక్ ఒక రికార్డు సృష్టించబోతున్నారు. సో ఈసారి ఒడిశా తీర్పుపై దేశవ్యాప్తంగా చాలా ఆసక్తికరంగా చూస్తున్నారు. మరి ఒడిశా రాష్ట్రంలో ఏ పార్టీ గెలవబోతుంది అన్నది మనం చూసుకున్నట్లయితే ఎగ్జిక్యూటివ్ పోల్స్ అన్నీ కూడా ఒకటో తారీఖు వారి సర్వేలను రిలీజ్ చేయడం జరిగింది. దాంట్లో మనం చూసుకుంటే ఈసారి ఒడిశాలో భారతీయ జనతా పార్టీ చాలా ఎక్కువ ఓటింగ్ పర్సెంట్ కలిగి ఉంది అని చెప్పేసి చెప్తున్నారు. సో ఖచ్చితంగా ఈసారి భారతీయ జనతా పార్టీ ఒడిశాలో తన ప్రభావాన్ని చూపిస్తుందని చాలా సంస్థలు కూడా ప్రకటించడం జరిగింది. మొత్తానికి చూసుకున్నట్లయితే ఒడిశా రాష్ట్రంలో ఇరవై ఒక్క ఎంపీ స్థానాలు ఉన్నాయి. ఈసారి ఇరవై ఒక్క ఎంపీ స్థానాల్లో బీజేపీ దాదాపుగా పంతొమ్మిది లేదా ఇరవై స్థానాల్లో విజయం సాధించే అవకాశాలు ఉన్నాయని స్పష్టంగా అన్ని సర్వే సంస్థలు చెప్పాయి. మరి ఎంత మేరకు నవీన్ పట్నాయక్ బీజేపీని కట్టడి చేయగలరు అంటే దిగ్విజయంగా ఆయన ఇరవై ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నారు. బహుశా భారతదేశ చరిత్రలో కంటిన్యూస్గా నిర్విరామంగా ఉన్నది ఒక నవీన్ పట్నాయక్ అని చెప్పొచ్చు. అంటే వారికి నవీన్ పట్నాయక్ పైన అంత గౌరవం, అంత అభిమానం, ప్రేమ ఉందని చెప్పుకోవచ్చు ఒడిశా ప్రజలకి. దాదాపుగా రెండు వేల సంవత్సరంలో ఆయన ఒడిశా రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టారు. దాదాపుగా ఇప్పటికి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం జరుగుతుంది. అంటే నిర్విరామంగా ఐదు సంవత్సరం ఐదు టైమ్స్ ఆయన ముఖ్యమంత్రిగా కొనసాగడం అన్నది భారతదేశ చరిత్రలోనే ఏ నేతకు కూడా దక్కనటువంటి అరుదైన గౌరవం నవీన్ పట్నాయక్ దక్కిందని చెప్పొచ్చు. సో ఈసారి ఎగ్జిక్యూటివ్ పోల్స్ అన్నీ చూసినట్లయితే మనం ఇక్కడ భారతీయ జనతా పార్టీ చాలా ఎంపీలు గెలిచే అవకాశం ఉంది అని చెప్తారు. మొత్తానికి ఒడిశా రాష్ట్రంలో ఇరవై ఒక్క మంది ఎంపీలు ఉన్నారు. ఒడిశా రాష్ట్రానికి ఇరవై ఒక్క పార్లమెంట్ సభ్యులు ఉన్నారు. ఇరవై ఒకటిలో ఈసారి భారతీయ జనతా పార్టీ పంతొమ్మిది స్థానాల్లో విజయం సాధించే అవకాశం ఉందని చెప్పేసి నిపుణులందరూ చెప్తూ ఉన్నారు. సో మరి చూడాలి. ఇక ఒడిశా అసెంబ్లీ విషయానికి వస్తే ఈసారి ఏ పార్టీ కూడా ఎక్కువ సీట్లు సాధిస్తుంది అని చెప్పట్లేదు. ఎందుకంటే ఎవరికి కూడా మెజారిటీ రాదు, రెండు పార్టీల హంగొచ్చే అంశాలే కనిపిస్తున్నాయని చెప్తున్నారు. ఒడిశా అసెంబ్లీలో నూట నలభై ఏడు ఎమ్మెల్యే స్థానాలు ఉన్నాయి. సో నూట నలభై ఏడు ఎమ్మెల్యే స్థానాల్లో ఈసారి అరవై రెండు అరవై రెండు రావచ్చు బీజేపీకి, అలాగే బీజేడీ పార్టీకి అని చెప్తున్నారు. వీళ్ళిద్దరు కలిసి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తారా అన్నది చూడాలి మరి. ఎందుకంటే ప్రత్యర్థులుగా ఎన్నికల్లో తలబడ్డారు. సో ఇక్కడైతే ఏంటంటే కాంగ్రెస్ పార్టీ కింగ్ మేకర్ అవుతుంది. కాంగ్రెస్ పార్టీకి ఒక ఐదు ఆరు సీట్లు వచ్చినా కూడా కాంగ్రెస్ పార్టీ కింగ్ మేకర్ అయ్యే అవకాశాలే స్పష్టంగా కనిపిస్తున్నాయని చెప్తున్నారు. కాబట్టి చూడాలి మరి ఒడిశా రాష్ట్రంలో ఎంత మేరకు ప్రభావం చూపిస్తాయి జాతీయ పార్టీలు అన్నది. సో ఇక మనం ఏపీ విషయానికి వచ్చేద్దామా? అందరూ కూడా చాలా కామెంట్స్ పెడుతున్నారు ఆంధ్రప్రదేశ్లో ఎవరు గెలుస్తారు అని చెప్పేసి. ఒక కొద్ది గంటల్లోనే కౌంటింగ్ అవుతుంది కదా, మరి ఎందుకు ఇంత ఆతృతగా చూస్తున్నారన్నది అర్థం కావట్లేదు. సో దేశ రాజకీయాల్లో ఏపీ కంటూ ఒక ప్రత్యేక స్థానం ఉంది. ఆంధ్రప్రదేశ్లో ఎవరు గెలుస్తారు అని చెప్పేసి చాలామంది కూడా ఆసక్తికరంగా ఇప్పుడు కూడా కామెంట్స్ పెడుతున్నారు. సో కామెంట్స్ పెట్టిన వాళ్ళందరికీ కూడా thank you so much. So comments ఒకసారి చదివి వారికి రీప్లై ఇద్దామా? ఓకే, కామెంట్స్ చూద్దాం. ఫస్ట్ ఎవరు పెట్టారు? మాధవ్ రెడ్డి గారు, వైఎస్ జగన్మోహన్ రెడ్డి తిరుగులేదు. గోపి గారు, వైసీపీ మళ్ళీ వస్తుంది. Purnachandra Yadav T D P, Shyamala T D P. అన్న నెల్లూరులో ఎవరు గెలుస్తారు? చాలామంది అడుగుతున్నారు. ఇంకా నెల్లూరులో ఎవరండి? ఇంక అందరు అనుకున్నట్లే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి నెల్లూరులో తిరుగులేదనుకోవచ్చు ఖచ్చితంగా. ఎందుకంటే చాలా మంచి పనులు చేశారు కదా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు నెల్లూరు జిల్లా వ్యాప్తంగా. సో నెల్లూరులో వచ్చేసి ఈసారి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డికి తిరుగులేదు. విజయసాయి రెడ్డి అంటే ఎవరో తెలియదు కదా నెల్లూరు ప్రజలకు కూడా అంతగా, ఎందుకంటే ఆయన నెల్లూరు ప్రజలకు చేసిన సేవ లేదు అంతగా. ఎక్కువగా చేసింది వచ్చేసి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు. సో ఖచ్చితంగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారే విజయం సాధించే అవకాశాలు స్పష్టంగా నెల్లూరులో కనిపిస్తున్నాయి. నెల్లూరులో ఈసారి టీడీపీ ఎంపీ గెలవబోతున్నారు. టీడీపీ పార్టీ జెండా ఎగురవేస్తున్నట్లుగా దాదాపుగా అన్ని సర్వేలు చెప్పాయి. సో ఇదిలో ఇంకొకటి డౌట్ లేదు. సో ఇంకొకరు ఎవరో కామెంట్ చూద్దాం.
వైజాగ్ వైజాగ్లో ఎవరు గెలుస్తారు? పుష్ప గారు. ఖచ్చితంగా పుష్ప గారు వైజాగ్లో తగ్గేదే లేదన్నట్టుగా టీడీపీని గెలుస్తుంది. ఎందుకంటే ఇక్కడ భరత్ గారు టీడీపీ నుంచి ఉన్నారు. అలాగే బొత్స ఝాన్సీ గారు వైసీపీ నుంచి పోటీ చేస్తున్నారు. సో కే పాల్ గెలుస్తారా? కే పాల్ మరి ఎందుకు కే కే పాల్ గారిని వైజాగ్ ప్రజలు నమ్మడం లేదు? వారు నమ్మాలి, ఆయన్ను ఒకసారైనా ఆయన పార్లమెంట్కి పంపించాలని చెప్పేసి మనస్ఫూర్తిగా అందరం కోరుకున్నాం. సో ఓకే, లైవ్ చూస్తున్న అందరికీ చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా చాలా మంచి వీడియోస్ ఉన్నాయి కదా. సో మంచి వీడియోస్ ఉన్నాయి, మీ అందరికీ నచ్చుతాయి అనుకుంటున్నాను. సో లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా నేను మంచి వీడియోలు తీయడానికి కూడా నాకు ప్రోత్సహించినట్టు ఉంటుంది. సో లైవ్ చూస్తున్న అందరూ కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ మీరు మన ఛానల్ని విజిట్ చేయండి, మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అంతే. తర్వాత మీకు ఏం బలవంతం లేదు కదా. సో ఓకేనండి, ఫోల్స్లో చాలా మంచి వీడియోస్ పెట్టాను చూడండి, మీ అందరికీ నచ్చుతాయి. అలాగే వీడియోస్లో కూడా చాలా మంచి వీడియోస్ ఉన్నాయి, అవి చూడండి, మీకు నచ్చుతాయి. ఇంకా షార్ట్స్ వీడియోస్లో కూడా చాలా మంచి వీడియోస్ అప్లోడ్ చేశాను, మీ అందరికీ నచ్చుతాయి చూడండి. ప్లీజ్ లైవ్ చూస్తున్న అందరూ కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఖచ్చితంగా ఒడిశాలో వచ్చేసేసి కమల వికాసం అనేది స్పష్టంగా కనిపిస్తుంది. ఒడిశా రాష్ట్రంలో ఈసారి భారతీయ జనతా పార్టీ అత్యధిక ఎంపీ స్థానాలతో పాటు ఎమ్మెల్యే స్థానాలను కూడా గెలవబోతుంది. కాంగ్రెస్ ఇక్కడ కూడా ఖాళీ అయిపోతుంది. కాంగ్రెస్ ఖాతా కూడా తెరవదని చెప్పేసి ఎంపీ స్థానాల్లో చాలామంది చెప్తున్నారు. సో చూడాలి మరి, దేశవ్యాప్తంగా కాంగ్రెస్ హీనాతి హీనంగా పడిపోతున్న వేళ భారతీయ జనతా పార్టీ తన ప్రభావాన్ని పెంచుకుంటూ పోతుంది. సో మళ్ళీ రాహుల్ సారథ్యాన్ని దేశ ప్రజలు తిరస్కరించారా అంటే తిరస్కరించారని చెప్పొచ్చు. మరి దీనికి ఏం సమాధానం చెప్తారా కాంగ్రెస్ నేతలు? మరి ఎలా కప్పిపుచ్చుకుంటారంటే వారు ఖచ్చితంగా ఈసారి ఈవీఎంల పైన నెపం అన్నది వేస్తారు. ప్రతిసారి అదే కదా, ఈవీఎం మిషన్లు దొంగ, ఈవీఎం మిషన్లు మోసం చేస్తున్నాయని చెప్తారు. అంటే వాళ్ళు గెలిస్తే మాత్రం ఈవీఎం మిషన్లు ఓకే, పర్ఫెక్ట్, హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్. వైనాడులో ఈవీఎం ఈవీఎం మిషన్లు స్పష్టంగా పనిచేస్తూ ఉన్నాయి, వేరే చోట ఎక్కడ పనిచేయవు. అది వాళ్ళ అభిప్రాయం. సో ఓకే ఫ్రెండ్స్, లైవ్ చూస్తున్న అందరూ కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మనకి టైం అవుతుంది, వెళ్ళాలి, డ్యూటీకి వెళ్ళాలి కదా. సో మరి నేను ఈవినింగ్ వచ్చేసేసి మనం ఇంకొక లైవ్ కార్యక్రమం ఒక రెండు మూడు చూద్దాం. మనం ఈరోజు మొత్తానికి మొత్తంగా చాలామంది విశ్లేషణ చేయమన్నారు. సో వర్క్కి వెళ్ళాలి కాబట్టి వెళ్తున్నాను. సో నేను మళ్ళీ మీకు లైవ్లోకి వస్తాను. సో లైవ్ చూస్తున్న అందరూ కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక పోల్ ఒక పోల్ మాత్రం పెడతాను ఇప్పుడు లైవ్లో, దానికి మీరు అందరూ కూడా రెస్పాండ్ అవుతారని ఆశిస్తున్నాను.
సో ఓకే అండి, లైవ్ చూస్తున్న వాళ్ళందరూ కూడా పోల్ పెట్టాను చూడండి, ఆంధ్రప్రదేశ్ కాబోయే ముఖ్యమంత్రి ఎవరు అని చెప్పేసి పోల్ పెట్టాను. దాంట్లో మీరు అందరూ కూడా పాలు పంచుకోవాల్సిందిగా మిమ్మల్ని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఓకే, ఓటు అంతా వేయండి. ఒక టూ మినిట్స్ మాత్రం ఈ పోల్ పెడదాం, తర్వాత నేను రిజల్ట్స్ చెప్తాను. సో అంతవరకు నాకు టైం అవుతుంది, వర్క్కి వెళ్ళాలి నేను.